అధ్యాయం 93. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, దుర్యోధనుడు తన తొడను వస్త్రము తొలగించి Draupadi కి చూపిస్తాడు. ఇలాంటి ప్రవర్తనను చూసిన భీముడు కోపంతో నిప్పులు గ్రక్కుతూ ఇలా ప్రతిజ్ఞ చేస్తాడు. యుద్ధరంగంలో ఆ తొడను విరువకపోయినచో నాకు పితృలోకగతులు సంప్రాప్తించకుండుగాక అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ తరువాత ఏం జరిగిందో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. విదురుడు ఇలా హెచ్చరిస్తాడు. ఓ భూపాలకులారా, ధర్మముకు హాని కలిగితే ఈ సభ సమస్తము దోషపూరితమవుతుంది. ధృతరాష్ట్రపుత్రుల దుర్మార్గపు కుట్రచేత ఇదివరకే కురువంశ విధ్వంసము నిశ్చయమయ్యను. నా అభిప్రాయంలో ఒకవేళ యుధిష్టిరుడు తనకంటే ముందుగా Draupadi ని పందెము కాసినచో ఓడిపోయినట్లు అర్థము. ఏమైనను యుధిష్టిరుడు తన స్వాధీనతను కోల్పోయిన తర్వాత మరింక దేనిని పందెము కాసే హక్కు అతనికి లేదని స్పష్టమైనది. కాబట్టి Kauravas Draupadi ని గెలుచుకున్నారు అనేది స్వప్నములో సంపదను ఆర్జించుట వంటిది. అందుకు దుర్యోధనుడు ప్రతిస్పందిస్తూ ఇలా అంటాడు. యుధిష్ఠిరుని సోదరుల నిర్ణయముకు కట్టుబడి ఉండుటకు నేను అంగీకరిస్తాను. ఒకవేళ వారు మహారాజు వారికి ప్రభువు కాదని ప్రకటిస్తే నేను Draupadi ని విముక్తిని చేస్తాను అని అంటాడు. అందుకు అర్జునుడు ఇలా అంటాడు. జూదమును ఆరంభించుటకు ముందు యుధిష్టిరుడు ఖచ్చితముగా మాకు ప్రభువే. కానీ తనను తాను ఓడిన తరువాత అతడు ఎవరికి ఎలా ప్రభువు కాగలడు? సరిగ్గా అదే సమయంలో యాగశాల నుండి నక్కలు గుంపులుగా చేరి గట్టిగా అరవసాగెను. అందుకు స్పందిస్తూ అనేక గాడిదలు ఓండ్రపెట్టెను మరియు అనేక భయంకరమైన పక్షులు భీకరముగా అరిచెను. ఈ శకునాలకు అర్థమేమిటో గాంధారి మరియు విదురునికి బాగా తెలుసు. భీష్ముడు, ద్రోణుడు మరియు కృపుడు స్వస్తి స్వస్తి అని గట్టిగా స్వస్తి వాచకము పలికారు. వారు పరిస్థితి గంభీరతను పరిగణించవలసిందిగా ధృతరాష్ట్రుని కోరారు. ఈ విధముగా ధృతరాష్ట్రుడు కూడా తన పుత్రుని విధ్వంసము త్వరలో సంభవించబోతుందని భయపడి దుర్యోధనుని తీవ్రంగా మందలించెను. అతడు ఇలా పలికెను. దౌర్భాగ్యుడా, దోషరహితులైన నీ దాయాదులు Pandavas మరియు వారి పతివ్రత స్త్రీ అయిన Draupadi ని నీవు అవమానించిన విధానమును అనుసరించి నీ పతనము త్వరలోనే కలదని అర్థమవుతుండెను. అలా పలికిన తరువాత ధృతరాష్ట్రుడు Draupadi ని ఓదార్చుటకు ప్రయత్నిస్తూ, పవిత్రమైన పాంచాల రాకుమారి, నువ్వు నా కోడళ్ళు అందరిలోకి ఉత్తమురాలవు. నీవు నా నుండి ఏదైనా నీకు ఇష్టమైన వరమును కోరుకోమనెను. పరిస్థితి ఆహ్లాదకరముగా మారుటతో ఉపశమించి Draupadi ఇలా సమాధానం ఇచ్చెను. నా కుమారుడు ప్రతివింధ్యుడు బానిసపుత్రునిగా పిలువబడకుండా ఉండుటకు గాను యుధిష్ఠిరుని దాస్యము నుండి విముక్తిని చేయవలసిందిగా నా ప్రార్థన. ధృతరాష్ట్రుడు వెంటనే తన ఆమోదమును తెలియజేసి Draupadi ని రెండవ వరమును కోరుకోమనెను. ఆమె భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవులను కూడా బానిసత్వం నుండి విముక్తితో పాటు వారి ఆయుధాలను మరియు రథాలను కూడా వారికి తిరిగి అప్పగించవలెను అని కోరెను.
ధృతరాష్ట్రుడు ఆ వరమును కూడా అనుగ్రహించి ఇలా పలికెను. పుత్రి, ఇంతటితోనే తగిన గౌరవము అందనందున నీవు దయచేసి మరొక వరమును కోరుకోమనెను. ఏమైనను Draupadi ఇలా అనెను. రాజశ్రేష్ఠ, వైశ్యస్త్రీ ఒక వరమును, క్షత్రియ స్త్రీ 2 వరాలను కోరుకోవచ్చును. క్షత్రియ పురుషుడు 3 వరాలకు అర్హుడని మరియు బ్రాహ్మణుడు 100 వరాలను పొందవచ్చునని చెప్పబడెను. కనుక నాకు మరికొన్ని వరాలకు అధికారం లేదు. ఏది ఏమైనను నా భర్తలు ఇప్పుడు స్వతంత్రులైనందున వారు తమ స్వప్రయత్నంతోనే అన్ని రకాల సౌభాగ్యాలను తిరిగి సాధించుకోగలరు. దానితో కర్ణుడు దుఃఖసాగరంలో మునిగిపోతున్న Pandavas తమ భార్య అనే నావతో ఎలా రక్షింపబడ్డారో చూడండి అని వ్యంగ్యముగా మాట్లాడుతాడు. అది వినిన భీముని కోపము మరింతగా రగిలి అతని శరీరంలోని ప్రతి అంగము నిప్పులు గ్రక్కుతూ ఉండెను. నిజమునకు భీముడు అక్కడ ఉన్నటి రాజులందరినీ మింగివేయదలచెను. అర్జునుడు హేతుబద్ధమైన పలుకులతో తన సోదరుని శాంతింపజేయ ప్రయత్నించగా యుధిష్టిరుడు వచ్చి భీముని ఆలింగనం చేసుకుని శాంతింపజేశాను. యుధిష్టిరుడు ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి ఇలా పలికెను. రాజా, దయచేసి నేను ఎల్లప్పుడూ అన్ని రకాలుగా మీకు విధేయుడనై ఉండునట్లుగా దయచేసి ఆజ్ఞాపించుము అని అంటాడు. ధృతరాష్ట్రుడు ఇలా బదులిస్తాడు. అజాత శత్రువు, నీవు ఇంద్రప్రస్థకు తిరిగి వెళ్ళి నీ రాజ్యమును శాంతియుతంగా పరిపాలించుకో. Yudhishthira, నీవు ధర్మ సూక్ష్మాలను తెలిసిన వాడవు మరియు గొప్ప విజ్ఞానము, వినయము మరియు ఇంకను పెద్దల పట్ల గౌరవం కలిగిన వాడవు. వివేకము ఉన్న చోట క్షమ మరియు సహనము కూడా ఉంటుంది. కనుక నా ఈ సలహాను వినుము. ఉత్తమ వ్యక్తులు అందరికీ మంచి చేస్తూ తిరిగి ఆ మంచిని ఎవరి నుండి ఆశింపరు. పుత్ర, దుర్యోధనుని కఠిన పలుకులను తీవ్రంగా పరిగణించవద్దు. వృద్ధులము మరియు అంధులమైన నా గురించి మరియు గాంధారి గురించి ఆలోచించు. పాత స్నేహితులను కలుసుకొనుటకు మరియు నా కుమారుల ప్రవర్తనను పరీక్షించుటకు మాత్రమే నేను ఈ జూద పోటీలకు అనుమతించాను. ఖాండవ ప్రస్థకు తిరిగి వెళ్ళు. నీకు మరియు నీ దాయాదులకు నడుమ సోదర ప్రేమ కొనసాగుగాక అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.